వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూడకూడదని ఎందుకు చెప్తారో మీకు తెలుసా? చూస్తే జీవితంలో అపవాదం వస్తుందని ఎందుకంటారు? ఇది కేవలం మూఢనమ్మకమా, లేక దీని వెనక ఏదైనా లోతైన రహస్యం ఉందా? జ్యోతిష శాస్త్రంలో చంద్రుడు మనసుకు ప్రతీక. మనసెప్పుడూ స్థిరంగా ఉండదు, మారుతూనే ఉంటుంది, అనేక భ్రమలకు లోనవుతూనే ఉంటుంది. గణపతి అంటే బుద్ధి, జ్ఞానం, స్థిరత్వానికి సంకేతం. అందుకే ముందు బుద్ధికి అధిపతైన గణపతిని పూజించకపోతే మనసు అయిన చంద్రుడు తప్పు మార్గంలో వెళ్లే అవకాశం ఉంది. దాంతో మనుషులకు అపార్థాలు, అపవాదాలు వస్తాయి. దీని వెనకున్న అసలు రహస్యం ఏంటంటే మనసు మీద బుద్ధి ఆధిపత్యం ఎప్పుడూ ఉండాలని. గణపతి పూజ అంటే బుద్ధిని మేల్కొల్పడం. ఆ బుద్ధి తోడైతేనే మనసు అనే చంద్రుడు మనకు నిజాన్ని చూపుతుంది. ఇక మీదట మీరు ఎప్పుడైనా చంద్రుడిని చూడగానే ఇది గుర్తుంచుకోండి. చంద్రుడు అంటే మీ మనసే, కానీ ఆ మనసుకు శాంతి, స్పష్టత పొందేది మాత్రం బుద్ధికి అధిపతి అయిన గణపతి అనుగ్రహం వలన మాత్రమే. ఇదే అసలు రహస్యం. సనాతన ధర్మంలో మనకు చెప్పే కథల వెనక మనిషి ఎంత ఉన్నతంగా బ్రతకాలో తెలిపే జీవన సత్యాలు అడుగడుగునా ఉన్నవి. మన సంస్కృతి సంప్రదాయాలు ప్రపంచానికి ఆదర్శం. గణేష్ మహారాజ్ కి జై.